హుస్నాబాద్లో ముప్పై ఎకరాల స్థలంలో ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించనున్న శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ భవనంతో పాటు ఏటీసీ అడ్వాన్స్ సెంటర్కు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారన్నారు. మీడియా సమావేశంలో మంత్రి ప్రభాకర్ మాట్లాడుతూ కోహెడలో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేయడం జరుగుతుందన్నారు. ఎనిమిది కోట్ల రూపాయలతో హైదరాబాద్లో అధునాతన డ్రైవింగ్ ట్రాక్తో కూడిన ఆర్టీఏ కార్యాలయానికి కూడా శంకుస్థాపన చేస్తారన్నారు. శిల్పారామంలాగా నిర్మించనున్న ఇందిరా మహిళా శక్తి బజారుకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుందన్నారు. ఉమ్మాపూర్లో పది కోట్ల రూపాయలతో అర్బన్ పార్కు ఏర్పాటుకు శంకుస్థాపన చేస్తారన్నారు. హుస్నాబాద్కు ring road, kabaddi academy, drinking water facility, stadium అభివృద్ధి, డిగ్రీ కాలేజీ పక్కన పార్కు కోసం ముఖ్యమంత్రిని కోరతామన్నారు. గౌరవెల్లి కాల్వల భూమి సేకరణకు ముఖ్యమంత్రి వంద శాతం నిధులు కేటాయించడం జరిగిందని, సుప్రీంకోర్టు కేసు పరిష్కారం అవుతుందన్నారు. అనంతరం సభాస్థలంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ను జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి మంత్రి పరిశీలించారు.
ముఖ్యంగా మన ప్రాంతానికి ఒక ఐకానిక్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, ఒక ఉన్నతమైన విద్యా సంస్థ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్. అది మనం ప్రస్తుతానికి మనం పాలిటెక్నిక్ కాలేజీలో షిఫ్ట్ సిస్టంలో నడుపుతా ఉన్నాం. అది చదును చేయడం జరుగుతూ ఉంది. అందుకు సంబంధించి నిన్ననే ముప్పై ఐదు కోట్ల జీవో వచ్చింది, దాని ఫౌండేషన్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా అప్గ్రేడేషన్ ఆఫ్ పాలిటెక్నిక్స్ ఐటీఐస్ కింద ఏటీసీ శాంక్షన్ అయింది, దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ జరుగుతుంది, ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. ఇది కాక హుస్నాబాద్లో మంచి అధునాతనమైనటువంటి డ్రైవింగ్ ట్రాక్ తోటి ఆర్టీఏ స్కూల్కు రెండు ఎకరాల జాగా కేటాయించడం, దానికి కూడా ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలతోటి శాంక్షన్ అయి టెండర్ కూడా అయిపోతుంది. సందర్భంగా మనం చేస్తాను. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు తప్పకుండా హుస్నాబాద్కు ఒక రింగ్ రోడ్ ఉండాలని, అదేవిధంగా safe drinking water permanent source ఒకటి ఉండాలని, ఇతరత్ర ఒక కబడ్డీ అకాడమీ కూడా మనం తీసుకుంటాము, అది కూడా వారితోటి ఆ రోజు ప్రకటింపజేసే అంశము లేదా ఒక ప్రాంతము. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యమైన గౌరవెల్లి రిజర్వాయర్కి సంబంధించిన కాలువల తవ్వకానికి సంబంధించి ల్యాండ్ సేకరణకు సంబంధించినటువంటి నిధులు కూడా నూటికి నూరు శాతం ముఖ్యమంత్రి గారు కేటాయిస్తా ఉన్నారు. కాబట్టి అది కూడా ప్రక్రియ వేగవంతం జరుగుతుంది.